తాళ్ళరేవు మండలం తాళ్ళరేవు మండలం పటవల గ్రామానికి సరిహద్దుగా ఉన్న ప్రభుత్వ అసైన్డ్ భూముల నుండి కొంతమంది అక్రమంగా మట్టిని తరలిస్తున్నారని ఆ భూముల తాలూకా రైతులు తహసీల్దార్ కార్యాలయంలో ఫిర్యాదు చేశారు. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ళరేవు మండలం తాళ్ళరేవు మండలం కోరంగి గ్రామానికి చెందిన పటవల గ్రామానికి సరిహద్దుగా ఉన్న ప్రభుత్వ అసైన్డ్ భూముల నుండి కొంతమంది అక్రమంగా మట్టిని తరలిస్తున్నారని ఆ భూముల తాలూకా రైతులు తహసీల్దార్ కార్యాలయంలో ఫిర్యాదు చేశారు. గత ఆదివారం తమకు చెందిన భూముల నుండి మట్టిని తరలిస్తూ అడ్డుకున్న రైతుల్ని రెవెన్యూ అధికారులను పక్కకు నెట్టేసి వారి అక్రమ దందాను కొనసాగించి సుమారు రెండు వందల ట్రాక్టర్ల మట్టిని బయటకు తీసుకెళ్లి లక్షలాది రూపాయల సొమ్ము చేసుకున్నారన్నారు. దీనిపై సంబంధిత అధికారులు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ వారు తహసీల్దార్ కార్యాలయం వద్ద ధర్నా చేశారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ కార్మిక సంఘం నాయకులు టేకుముడి ఈశ్వరరావు, అదృష్ట దీపకడు, నేరేడిమెల్లి త్రిమూర్తులు, సంబంధిత రైతులు పాల్గొన్నారు.
వారసులు వాళ్ళ భూమిలో ఉన్నటువంటి మట్టిని అక్రమంగా అమ్మేస్తున్నారని చెప్పేసి వాళ్ళ మీద చర్య తీసుకుని ఆ భూమిని అన్యాక్రాంతమైనటువంటి ఆ భూమిని అప్పగించాలని చెప్పి ఈరోజు తహసీల్దార్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఎస్ఎన్ భూమి ఇచ్చారు. వీళ్ళ తండ్రులకి ఇచ్చినటువంటి భూమి మెరగ్గా ఉండేది. ఆ అందులో తుప్పలు కూడా ఉండి అవన్నీ బాగు చేసి ఒక రాజుగారికి లీజుకి ఇస్తే ఆ విధంగా అన్యాక్రాంతం మొత్తం చేతులు మారినటువంటి పరిస్థితి. కానీ ఈరోజు ఆ భూమికి సంబంధం లేనటువంటి వ్యక్తులు మట్టిని అమ్మేస్తున్న సందర్భంలో ఈ వారసులైనటువంటి వీళ్ళు వెళ్ళి, అలాగే విఆర్ఏలు కూడా వెళ్ళి ఇది ఎస్ఐన్ భూమి మట్టిని అమ్మడం కరెక్ట్ కాదు ఆపండి అని చెప్పి అడగడానికి వెళ్తే అక్కడ కొంతమంది ఈ విఆర్ఏల మీద ఈ వారసుల మీద కూడా దాడి చేయడం జరిగింది. వాళ్ళు వెంటనే వచ్చి ఎంఆర్ఓ గారికి ఆర్ఐ గారికి చెప్పారు. కానీ ఇప్పటికీ చర్యలు తీసుకోలేదని చెప్పి ఈరోజు వినతిపత్రం ఇచ్చి మాకు న్యాయం చేయండి అని చెప్పేసి ఈరోజు తహసీల్దార్ గారికి వినతిపత్రం ఇచ్చారు. ఆయన వెంటనే నేను మా దృష్టిలో కూడా ఉంది, దీన్ని ఈవేళ మేము ఎంక్వైరీ చేయించి మీకు న్యాయం చేస్తామని చెప్పేసి తహసీల్దార్ గారు హామీ ఇచ్చారు. కాబట్టి టోటల్గా మండలంలో ఈ ఎస్ఎన్ భూముల మీద ఉన్నటువంటి మెట్టిని అమ్మేసే దందా జరుగుతూ ఉంది. దీనికి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ కూడా ఉందనేది మేము సిపిఎంగా ఆరోపిస్తున్నాం. వ్యవసాయ కార్మిక సంఘంగా ఇటువంటి జరగకుండా చూడవలసిన బాధ్యత గౌరవనీయులు తహసీల్దార్ గారి మీద ఉంది. ఇప్పటికైనా ఈ మట్టి దందాన్ని ఆపాలి, సక్రమైన పద్ధతిలో జరిగేలా చూడాలి. లేదంటే ఈ యొక్క మండలానికే చెడ్డ పేరు వచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి ఆ విధంగా చేయకుండా సమగ్రమైన విచారణ జరిపి ఈ లబ్ధిదారులకు న్యాయం చేయాలని చెప్పేసి Andhra Pradesh వ్యవసాయ కార్మిక సంఘంగా మేము కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
అయితే రాజుగారికి కౌలుకి ఇచ్చారండి. అవి ఆ కౌలుకి ఇచ్చిన భూములు ఇప్పుడు మళ్ళీ అక్రమంగా వేరే వాళ్ళు మాకు రాశారు అంటూ వాళ్ళు అక్రమంగా మట్టిని తరలించిపోతున్నారండి. మేము వెళ్ళి ఆఫ్ చేసినా సరే మమ్మల్ని మీకు సంబంధం లేదు, మాకు ఇన్నాళ్ళు తొంభై తొమ్మిది సంవత్సరాలు లీజుకి రాశారు మీ బాబులు మా బాబులకి అని చెప్తున్నారండి వాళ్ళు. అదేంటండి మా బాబులు రాయటం ఏంటని అడిగితే మా బాబుకి రాశారు, కాగితాలు మా దగ్గర ఉన్నాయి, మీకు ఎటువంటి సంబంధం లేదు, మీరు ఎవరో రావాల్సిన పని లేదని చెప్పేసి అని మమ్మల్ని గెంటేసి వాళ్ళు మట్టి తరలించుకుపోతున్నారండి.
ఇప్పుడు మళ్ళీ మన మండలానికి వచ్చి మన తహసీల్దార్ గారికి మళ్ళీ వినతి పత్రాన్ని అందజేసామండి. మరి ఏం చేయాలన్నా న్యాయం చేయాలంటే మరి ఆయనే చేయాలండి మనకి.